జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 789వ నామాన్ని చేరుకున్నాం. అమ్మవారి పేరు విద్యా. ఓం విద్యాయై నమః. విద్య అంటేనే జ్ఞానం. విద్యలు రెండు రకాలు, పరావిద్య, అపరావిద్య. పరలోకానికి సంబంధించినటువంటి ఒక విద్య, పరలోకానికి సంబంధించనటువంటి ఈ లోకములో బతకటానికి కావలసినటువంటి విద్య, ఈ రెండు అన్నమాట. మరి అమ్మవారిచ్చేది ఆ విద్యనా ఈ విద్యనా అంటే రెండు ఇస్తుందన్నమాట. రెండు రకాల విద్యలను ఇచ్చేటటువంటిది చల్లని తల్లి అమ్మ. అటువంటి అమ్మని కీర్తిస్తే ఇహ పర సుఖములు రెండూ కూడా మనకి ప్రాప్తిస్తాయి. విద్య లేనివాడు వింత పశువు అంటారు కదా, అలా కాకుండా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్య జ్ఞానప్రదమైనటువంటి జీవితాన్ని ఇక్కడ గడిపి మోక్షానికి ఉపయోగించేటటువంటి విద్యలేంటి? వేదాంత విద్యలు, యోగ విద్యలు, ఉపాసన విద్యలు, ఇవన్నీ కూడా వాటి జ్ఞానం కూడా ఇక్కడే పొంది ఆ జ్ఞానాన్ని అనుసరించి మనం పరలోక ప్రాప్తిని పొందడానికి అనుగుణమైనటువంటిదన్నమాట. విష్ణోః కృపా జాయమానం హి పురుషః యం పశ్చేత్ మధుసూదన. విష్ణువు యొక్క కటాక్షం ఎవరి మీదైతే ఆ పుట్టేటటువంటి తల్లి గర్భం నుంచి ఆ బొడ్డు తెంచేటటువంటి సమయంలో పుడతారే, ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క చూపు ఎవరి పైన పడుతుందో వారే వారే భక్తి కలిగి ఉంటారు తమ జీవితంలో. అటువంటి ఒక జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి తల్లి విద్యాస్వరూపిణి అయినటువంటి అమ్మ. అష్టలక్ష్ముల్లో కూడా ఒక లక్ష్మి విద్యాలక్ష్మి ఉంది కదా, అలాగనమాట. సో అమ్మవారి నామాన్ని పలుకుదాం. ఓం విద్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.